హాయ్, హలో, నమస్తే, welcome to A B N Andhra Jyothi. నేను శ్రావణి. ఇందిరా పార్క్ దగ్గరికి అయితే నేను వచ్చేసాను. ఇక్కడున్న స్ట్రీట్ ఫుడ్ని టేస్ట్ చేయడానికి అయితే నేను రెడీగా ఉన్నాను. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అది కూడా నాన్ వెజ్ స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయంట. అవి ఏంటో మనం తెలుసుకుందామా? నాతో పాటు మీరు కూడా రండి. దేవి ఆంటీ గారు నమస్తే.
నమస్తే మేడం.
అంటే మీ గురించి విన్నాను, ఇక్కడ మంచి ఫేమస్ అని, మళ్ళీ అందులో నాన్ వెజ్ స్పెషల్స్ అని. ఈరోజు ఏమేమి స్పెషల్స్ ఐటమ్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఇవాళ సండే కాబట్టి నాటుకోడి, కాళ్ళపాయ కంపల్సరీ పెడతాం రెండు రోజులకి ఒకసారి.
ఓకే, రోజు ఎన్ని గంటలకి మొదలవుతుంది ఇది?
నార్మల్ రోజు టెన్ నుంచే గిరాకీ స్టార్ట్ అవుతుంది మాకు.
ఓకే, టెన్ నుండి స్టార్ట్.
స్టార్ట్ అయిపోతుంది, ఆటో డ్రైవర్లు వచ్చేస్తారు, స్టార్ట్ అయిపోతుంది. Veg veg plus non veg రెండు. ఎక్కువ నాన్ వెజ్ బాగా సేల్ అవుతుంది మాకు, వెజ్ తక్కువ
ఓకే, వెజ్ తక్కువ కానీ నాన్ వెజ్ అయితే ఎక్కువ.
ఎక్కువ. ధర్నాలు ఉన్నప్పుడు కూడా ఓకే బాగా నడుస్తుంది.
కానీ ఇంకొకటి ఏంటంటే dharna chowk లో ధర్నాలు చేస్తూ ఉంటారు, క్రికెట్ పిల్లలు ఉంటారు, చాలా మంది ఆకలి మీద ఉంటారు. అలాంటి టైంలో సాక్షాత్ అన్నపూర్ణాదేవి లాగా మీరు వచ్చి ఇక్కడ అందరికి చాలా మందికి మంచి ఫుడ్ అయితే అందిస్తున్నారని విన్నాము. సో అంటే మీరు ఎంత క్వాంటిటీ ఫుడ్ వండుతారు రోజు?
రోజు నార్మల్గా అయితే థర్టీ కేజెస్ వెళ్తాయి రైస్. ఎందుకంటే మేము ఎవరిని పనోళ్ళని పెట్టుకోలేదు, ఓన్లీ గిన్నెలు కడుగుతానికే పెట్టుకుంటాం. మొత్తం వంట అంతా నేనే చేస్తా.
మొత్తం అంటే ఓ చూసారా, ముప్పై కిలోల వంట ఒక్క దేవి గారు మాత్రమే చేయబోతున్నారు.
మొత్తం నాన్ వెజ్ వెజ్ కర్రీస్ మొత్తం రోజు పదిహేను కర్రీస్ ఉంటాయి ఓన్లీ. పాపడా కాంచెం మొదలు పెడితే పాపడా, ఎగ్గు, రెండు వెజ్ కర్రీస్, ఒక పప్పు, ఒక సాంబారు, నాన్ వెజ్ ఐటమ్స్ సెవెన్ దాకా ఉంటాయి. మొత్తం
Non veg item seven, veg ఒక ఫైవ్.
ఫైవ్ చట్నీతో సహా సిక్స్ ఉంటాయి నాన్ వెజ్ కూడా, వెజ్ కూడా. పాపడా ఉంటుంది, నా రెండు వెజ్ కర్రీస్ ఉంటుంది, ఒక పప్పు, ఒక చట్నీ, ఒక చట్నీ అన్నీ కలిపి వెజ్ ఉంటుంది.
ఓకే, మొత్తం పదమూడు ఐటెంలు ఒక్కరే కలిసి మొత్తం చేస్తున్నారు. ఇక్కడైతే చాలా విశాలంగా ఉంది, హడావిడి హడావిడి ఏం లేకుండా చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంది. తినడానికి కూడా మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయి. సో ఎన్ని ఇయర్స్ నుండి పెడుతున్నారండి?
సెవెన్ ఇయర్స్ సెవెన్ వెళ్ళి ఎయిట్ నడుస్తుంది ఇప్పుడు. అంటే లాక్డౌన్ కన్నా ఫస్ట్ స్టార్ట్ చేసినాం, అప్పుడు చిన్నగా పెట్టుకున్నాం.
ఓకే,
అప్పుడు పెట్టినాక మెల్లమెల్లగా నాన్ వెజ్ అలవాటు చేసినాం. మాది న్యాచురల్ గోదావరి కానీ రామగుండం ఏంటంటే నాన్ వెజ్కి ఫేమస్, మేము వండినట్టు ఎవరు వండలేరు.
ఆహా, ఓకే,
ఇక్కడ నాన్ వెజ్ ఇక్కడ పోలీసు వాళ్ళకి అందరికీ అలవాటు అయినాక మెల్లంగా సార్ వాళ్ళు కూడా సపోర్ట్ ఇచ్చారు. మీ ఊకే టెంట్లు పడేది అప్పుడు గిన్నెలు పట్టుకొని తిరుగుతా అంటే ఇబ్బంది అయ్యి అట్లా దూరం వేసుకో అమ్మ, ఇబ్బంది ఎందుకు పడుతున్నావు అని చెప్పి వేసారు. ఇక్కడ వేసుకున్నాక బాగా నడుస్తుంది. కరోనా అప్పుడు ఏం చేసినా అంటే బంద్ చేసుకొని ఫ్రూట్స్, కూరగాయలు ఖాళీగా ఉండకుండా ఇంట్లో
ఓకే, ఖాళీగా ఏది లేకుండా ఏదో ఒకటి నడిపిస్తారు.
ఏమి ఏదో ఒకటి నడిపియాలి అని చెప్పి నడిపించుకున్నాం.
ఓకే, మొత్తానికైతే గోదావరి ఆవిడతో అయితే మాట్లాడుతున్నాము. మొత్తం అక్కడైతే ఫుల్గా నాన్ వెజ్ స్పెషల్స్ అంట. సో అందుకోసం ఇక్కడ నాన్ వెజ్ ఎక్కువగా చేస్తున్నారు. అది కాకుండా మొత్తం ఒక్కరే, అంటే ఏ పని అయినా కూడా టోటల్ థర్టీన్ ఐటమ్స్ తనే తన సొంత చేతులతో వండబోతున్నారు.
మా వారు కటింగ్ గిటింగ్ మొత్తం తను చూసుకుంటాడు.
ఓకే, మీరు వైఫ్ అండ్ హస్బెండ్, మొత్తం కటింగ్ సార్ చూసుకుంటే మేడం మొత్తం వంటలు.
వాటరు, వంటలు ఇక వడ్డించేకాడ కూడా మేమే ఇద్దరం ఉంటాం, వేరే వాళ్ళని ఎవరిని ఆధారపడం, మేము మేమే ఇద్దరం చేసుకుంటాం.
ఓకే ఓకే.
మొన్నటిదాకా అన్నిటి మేమే చేసుకున్నాం. ఇక కొంచెం హెల్త్ మీద పడే కొంది, గిరాకీ పెరిగే కొంది ఇక ఒప్పుకోలేక గిన్నె
దాదాపు గిరాకీ అంటున్నారు కాబట్టి ఎంత వరకు వస్తుంటారు రోజుకి సుమారుగా?
రోజు పది పన్నెండు వేలు అట్లా వస్తాయి వస్తాయి కానీ మాకు అన్ని ఖర్చులన్నీ తీసేయంగా గిరాకీ రోజు రెండు వందల ప్లేట్లు అమ్ముతా, ఈజీగా వెళ్ళిపోతుంది.
ఆహా, గిరాకీ ఎంత వస్తుంది? రెండు వందల ప్లేట్లు ఈజీగా.
పార్సల్ అని ఏదని రెండు వందల ప్లేట్స్ అయిపోద్ది. ధర్నాలు ఉన్నప్పుడు ఇంకెక్కువనే పోతుంది, ఫిఫ్టీ కేజెస్ దాకా కూడా అమ్ముతాం.
ఓకే
ఎక్కువ ఉరకలాడం చాలా అంతవరకేనా అని చెప్పి అమ్మేసి బంద్ చేసుకుంటాం. ఒక్కొక్కసారి వచ్చినా కానీ కర్రీస్ ఉండవు కాబట్టి లెవెన్ క్లోజ్ చేసుకుంటాం.
ఓకే, అంటే టెన్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతుంది, టూ త్రీ వరకు అయిపోతుంది.
పొద్దున్న ఎయిట్కే స్టార్ట్ అవుతాం, సెవెన్ వరకు వచ్చేస్తాం.
ఓకే, ఇక్కడికి ఏడు ఎనిమిది గంటల వరకు.
ఏడున్నర వరకు స్నానం గిన్నం చేసుకొని వచ్చేసి ఇక వంట స్టార్ట్ చేసుకుంటాం. ఇక్కడ
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చూస్తే ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసినారో, అంటే చాలా స్ట్రీట్ ఫుడ్స్ లో క్లమ్సీ క్లమ్సీ ఉంటుంది, కానీ మీ దగ్గర మాత్రం వాటర్ దగ్గర నుండి మొదలు పెడితే మంచి స్పేస్ ఉంది.
చాలా వరకు నీట్నెస్ బాగుంటుంది మా దగ్గర. ఇంటి ఫుడ్ లెక్క ఉంటుందనే ఒక్కసారి తిన్న వాళ్ళు ఒక్కరు పోయి ఇంకా నలుగురు వస్తారు.
dharna chowk అంటేనే పెట్టిన పేరు, అంటే ధర్మం గురించి న్యాయం గురించి పోరాడే స్థలం.
అవును,
అక్కడికి వాళ్ళ ఆకలిని తీరుస్తున్నారంటే మీరు గ్రేట్ అనే చెప్పొచ్చు. సరే, ఇప్పుడు నాన్ వెజ్ ప్లేట్ ఎంత అమ్ముతుంటారు, వెజ్ ప్లేట్ ఎంత అమ్ముతుంటారు?
నాన్ వెజ్ ప్లేటు హండ్రెడ్ అమ్ముతాం. బోటి, తలకాయ, mutton liver, chicken fry, chicken curry అమ్ముతాం, హండ్రెడ్ అమ్ముతాం.
ఓకే
వెజ్ అయితే సెవెంటీ అమ్ముతాం. ఒక కాళ్ళపాయి నాటుకోడి మాత్రం వన్ ట్వంటీ అమ్ముతాం.
Okay
Egg rice eighty rupees అమ్ముతాం. బగారా వేస్తాం, వైట్ వేస్తాం. బగారా వేసుకున్నారని టెన్ రూపీస్ ఏమి ఎక్కువ తీసుకోం. Same Cost cost same ఉంటుంది.
same.
ఎందుకంటే
కానీ చాలా విన్న స్ట్రీట్ ఫుడ్లలో నేను చాలా తక్కువగా విన్న ప్రైస్ మీది.
అవును
ఎందుకంటే ఎక్కడ చూసినా one fifty, one eighty, two hundred దాటి ఉంటుంది, ఇంకా వన్ ఫిఫ్టీ అబవ్నే ఉంటుంది.
అవును
కానీ మీ దగ్గర మాత్రం క్వాలిటీ అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ నీట్గా ఆర్గనైజ్ చేశారు. ఎవరైనా చూస్తే విశాలంగా, అంటే లేరేమో పబ్లిక్ అని అనుకుంటారు, కానీ చాలా ఓపెన్ ప్లేస్ ఉండడం వల్ల విశాలంగా కనిపిస్తుంది. అండ్ కూర్చోడానికి మంచి చైర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు హ్యాపీగా నిల్చొని తినకుండా కూర్చొని కూడా తినొచ్చు. సో నేను కూడా మీ టే అంటే మీ ఫుడ్ టేస్ట్ చేద్దాం అని అనుకుంటున్నాను. సో ఇక్కడ స్పెషల్ ఐటమ్స్ నేను టేస్ట్ చేయబోతున్నాను.
ఏం వేయబోతున్నారు మా కోసం?
ఇక్కడ మీకు నాటుకోడి ఉన్నది, కాళ్ళపై ఉన్నది. సండే కాబట్టి అలా స్పెషల్ అది ట్రై చేయండి, ఎందుకంటే మా గోదావరిఖని స్పెషల్ అది.
ఓకే ఓకే, గోదావరి స్పెషల్ అంట. మనం కూడా ఓకే, నాటుకోడి తలకాయ కూర నేను ఇప్పుడు ట్రై ట్రై చేయబోతున్నాను.
నాటుకోడి తలకాయ కూర స్పెషల్.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
ఇలాంటి ఐటెం అయితే ఎక్కడ దొరకదు కూడా మీకు, ఇంత బాగా చెయ్యరు నాటుకోడి తలకాయ.
అవునా? ఓకే. అండ్ ప్లేట్ చూసారా, కవర్స్ కూడా పెట్టారు నీట్గా.
మీకు కొంచెం బగారా వేస్తాను.
Okay, bagara rice, white rice, అట్లా అన్ని రైస్ రైస్లో ఉంది పాపడా, పప్పు, సాంబార్, కర్రీస్.
క్వాలిటీలో దేంట్లో తక్కువ తీసుకోను నేను. మా ప్రతి రైస్ కాడ నుంచి ప్రతి ఒక్కటి క్వాలిటీ తీసుకుంటాను నేను.
నాకైతే bagara rice white rice plate ఉంది. ఇప్పుడు బోటియా అంటే ఇక్కడ గోదావరి చికెన్, గోదావరి కని స్పెషల్ అంటున్నారు.
బోటి తింటారా మీరు?
కారం ఎలా ఉంటుంది అంటే గట్టిగా ఉంటుందా?
కారం కూడా మనం అన్నీ ఇంట్లో వాడిన మసాలాలే వాడతాం నేను. ఏది కానీ షాప్లోకి వెళ్ళి తెచ్చి వాడను.
ఓకే,
కష్టమైనా మంచిది ఒకరోజు కష్టపడి మసాలాలన్నీ నేనే పట్టుకుంటా, గరం మసాలా కానీ. ఎందుకంటే మేము దత్తాత్రేయ స్వామిని నమ్ముకుంటాం.
దత్తాత్రేయ.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటాం చాలా వరకు మసాలాలు, ఒకటేసారి తెచ్చుకొని పట్టుకుంటాం. ఇది మటన్ లివరు.
ఓకే, నా ప్లేట్ చూసారా ఎంత కలర్ఫుల్ అవుతుందో.
మా దగ్గర నాటుకోడి ఇక్కడ కాళ్ళ పాయ చాలా వరకు ఎవరు వండలేరు, ఎందుకంటే అంత బాగా చేస్తాం మేము. ఈ సూప్తోనే అన్నం అంతా తినేయచ్చు,
ఓకే,
మీకు పీస్ అవసరమే లేదు, ఓన్లీ సూప్తోనే మీరు అన్నం అంతా తినగలుగుతారు, అంత బాగుంటుంది. ఒకసారి తిన్న వాళ్ళు మళ్ళీ ఒకసారి కంపల్సరీ వస్తారు మా దగ్గరికి.
అవునా? రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు అయితే.
నాకు కొత్త కస్టమర్ కన్నా రెగ్యులర్ కస్టమర్లే చాలా ఉన్నారు. ఇది నాటుకోడి.
ఓకే, ఇప్పుడు one two three four five five items ఉన్నాయి నా ప్లేట్లో.
ఒకటి చికెన్ లేదు, చికెన్ అయిపోయింది. పాపడ,
So papda. Okay,
egg curry, egg curry కూడా బాగుంటుంది మా దగ్గర. ఉట్టి కర్రీతో కూడా అన్నం తినచ్చు, టేస్ట్ చూడండి.
నా ప్లేట్ అయితే ఫుల్ నిండిపోయింది. అన్నం కంటే ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్సే కనిపిస్తున్నాయి. సో మొత్తం ఫైవ్ ఐటమ్స్ అయితే నాకు దేవి గారు ఇచ్చారు. సో గోదావరిఖని స్పెషల్ నాటుకోడి అలాగే కాలకూర ఉంది. సో ఇది నేనైతే టేస్ట్ చేసి ఎలా ఉందో దేవి గారికి చెప్తాను. నా ముందైతే నాన్ వెజ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ ఉంది. అది కూడా గోదావరిఖని స్పెషల్ ఐటమ్స్ అంట. సో నాటుకోడి అలాగే పాయ. సో ఈ పీసెస్ చూస్తుంటే ఎంతో టెంప్టింగ్గా ఉంది. చూడండి పాయ పీస్ ఎంత బాగుందో.
సో నేనైతే ఇప్పుడు టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. ఇదిగోండి, వెజ్కి సంబంధించిన కోసం పాప్టాస్ కూడా ఇచ్చారు. సో నేను ఫస్ట్ ఇక్కడ వైట్ రైస్ ఉంది, ఇక ఆల్వేస్ స్పెషల్ చికెన్తో అయితే నేను ట్రై చేస్తున్నాను. ఇలా చికెన్ పీస్ తీసుకొని ఇలా ఒక ముద్ద పెట్టుకొని, దేవి ఆంటీ గారు అంటుంటే ఏదో అనుకున్నాను కానీ జస్ట్ చార్వా గ్రేవీతోనే తినేయొచ్చు. చికెన్ అయితే కారం కారం మంచి. ఇప్పుడు లివర్ ఉంది. లివర్ జనరల్గా మంచిగా కుక్ చేయకపోతే స్మెల్ వస్తుంది అని వింటాను. అంటే బాగుండాలి అంటే మంచిగా వాష్ చేయాలి, స్మెల్ రాకుండా వండాలి, అప్పుడే లివర్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇదిగోండి పీస్ కూడా మంచిగా ఉడికింది, ఎంత మెత్తగా కనిపిస్తుందో. ఇప్పుడు మేక కాలైతే ఉంది, నాకైతే మంచి గట్టి పీస్ అయితే వచ్చింది. లిప్స్టిక్ పోయినా కూడా పర్లేదు, నేను మాత్రం తినే జ్యూస్ వస్తుంది. చూసారా ఏమన్నా ఉందా? ఆ కాళ్ళ నుండి వచ్చే సూప్ ఏదైతే ఉందో అది పీల్చుకుంటూ ఉంది. ఆ తర్వాత ఇది తలకాయ కూర అంట. పీస్ చూడు, దీన్ని రైస్లో పెట్టుకొని తిందాం. తలకాయ కూర నాకెందుకో ఆ గ్రేవీతో తినాలనిపించింది, అందుకే ప్లేట్నే టర్న్ చేసేసా. ఇలా పీస్ పెట్టుకొని ఇలా రైస్ పెట్టుకొని నిజంగా వావ్ తలకాయ కూర. ఇప్పుడు లాస్ట్కి అయితే కొంచెం బోటి ట్రై చేద్దాం. లాస్ట్కి అయితే ఇది బోటి అంట. సో బోటికి సంబంధించిన అదే నాన్ వెజ్ అయితే పక్కా మస్ట్ అండ్ ట్రై. నాకు జనరల్గా ఇక్కడ సజెస్ట్ చేశారు ఇందిరా పార్క్ దగ్గర ఉన్న street food చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా అయితే నాకు నచ్చింది ఈ food. ఓవరాల్గా నేను ten on seven point five అయితే ఇవ్వగలుగుతాను. And for only for this specially దీ దీనికైతే ఎయిట్ ఇచ్చినా తప్పులేదు. నేను అన్నీ నాన్ వెజ్ కలిపేసాను కాబట్టి ఏవేవో టేస్ట్ వస్తున్నాయి, కానీ దంచి కొడితే కారం అబ్బబ్బబ్బా ఏమనుందా. నాన్ వెజ్ తినే ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చితే తక్కువ కాస్టే ఉంది. బయట చూసుకున్నట్లయితే, బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడైతే చాలా తక్కువ కాస్టే ఉంది. హండ్రెడ్ రూపీస్లో మనకి ఇవన్నీ ఐటమ్స్ అయితే వస్తున్నాయి. And unlimited food, bagara rice కూడా ఉంది. No extra charges for anything అనమాట. మీరు కూడా ఈ నాన్ వెజ్ని టేస్ట్ చేయాలనుకుంటున్నారా? ఇందిరా పార్క్ దగ్గర ఉన్న street food దగ్గరకు వచ్చేసండి. దేవిక గారు కేవలం హండ్రెడ్ రూపీస్లోనే నాన్ వెజ్ ఐటమ్స్ అయితే సర్వ్ చేస్తుంది. సో మరో ఇంట్రెస్టింగ్ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి.